పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చేసాయి. స్థానిక సంస్థల్లో అమలుకు ఉత్తర్వులు అయితే వచ్చేసినాయి అనమాట. బీసీలకు 42% రిజర్వేషన్లు అయితే నగారా మోగిందనమాట. రాష్ట్రంలోని స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రభుత్వం కేటాయించింది. తెలంగాణలోని అసాధారణమైన పరిస్థితులు, సామాజిక రాజకీయ సూచికలో బీసీల వెనుకబాటు నేపథ్యంలో వారి సంక్షేమ సాధికారత ప్రాతినిధ్యం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఖచ్చితమైన సమాచారం శాసనసభ ఆమోదం నేపథ్యంలో రాజ్యాంగంలో పేర్కొన్న సమానత్వం, సమ్మిళిత అభివృద్ధి సాధించేందుకు 42% సీట్లు కేటాయించినట్లయితే వెల్లడించారు. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి గారికి సంబంధించి కూడా ఉత్తర్వులు అయితే వచ్చినాయి అనమాట. సామాజిక న్యాయం కోసం చేశాం. సామాజిక న్యాయం సాధించాలన్న రాజ్యాంగ నిబంధనల మేరకు తెలంగాణ రాష్ట్రం ఇక్కడే బీసీల సంక్షేమం, సమాన అభివృద్ధి కట్టుబడి అయితే ఉందని ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వారి జనాభా ప్రాతిపదికన అయితే ఇవ్వాలి. అయితే 42% అయితే ఇచ్చామని చెప్తున్నారు. మోగనున్న స్థానిక నగార బీసీ రిజర్వేషన్లపై ఉత్తర్వుల నేపథ్యంలో మార్గం సుగమమైంది. అధికారులతో సమీక్షించిన సీఎం 1-2 రోజుల్లో షెడ్యూల్ వచ్చే అవకాశం. సో ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే ఉంది. బీసీలకు 42% కన్ఫర్మ్ అయితే అయింది రిజర్వేషన్. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.